కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో అక్టోబర్ 25 శనివారం రోజున లక్ష్మీ గణపతి ఆలయం వద్ద ప్రముఖ వేద పండితులు ప్రదీప్ శర్మ, సత్యబాబు పంతులు ఆధ్వర్యంలో వేలు గురుస్వామి, చంటి గురుస్వామి పర్యవేక్షణలో ఏలూరు గురుస్వాములు గల్లా పెద్ద, పేరుచర్ల గౌరీ, కరుసూదుల మణికంఠల సౌజన్యంతో జరగనున్న లక్ష బిల్వార్చన కార్యక్రమంలో అయ్యప్ప స్వాములతో పాటు మాలాధారణ చేసిన భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయాలని దాడిశెట్టి అనంత బాబ్జీ స్వామి మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా దాడిశెట్టి అనంత బాబ్జీ స్వామి మీడియాతో మాట్లాడుతూ ఏలూరు గ్రామ ప్రజలు, అయ్యప్ప స్వాములు సహాయ సహకారాలతో ప్రత్యేక ఆకర్షణగా కేరళ వాయిద్యాలతో పాటు కలశ పూజ, పేటతుళ్ళు, పడిపూజ, అఖండ హారతి కార్యక్రమాలు జరగనున్నాయని తెలిపారు. పూజ అనంతరం స్వాములకు వడి ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వాములు బత్తుల గంగాధర్, దాడిశెట్టి గంగాధర్ పాల్గొన్నారు.
భవానీ మాలధారణ వాళ్ళు, మాలధారణ శివ మాలధారణ వాళ్ళు, మా గ్రామ పెద్దలు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో ఏలూరు గ్రామ పెద్దల సహాయ సహకారాలతో రేపు అనగా 25/10/2025 శనివారం రోజున అంగరంగ వైభవంగా లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం జరపబడుతున్నది. దీనికి ప్రదీప్ శర్మ గారి ఆధ్వర్యంలో వేలు గురుస్వామి, సంటి గురుస్వామి, గంగాధర గురుస్వామి పర్యవేక్షణలో రేపు పడిపూజ జరపబడుతున్నది. దీనికి స్పెషల్ అట్రాక్షన్గా మన కేరళ వాయిద్యాలు కలసధారణ జరపబడుతున్నది. అనంతరం 6:30కి పడిపూజ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అనంతరం విందు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దీనికి అందుబాటులో ఉన్న స్వాములు, అలాగే భవానీ మాలధారణ వాళ్ళు, మాలధారణ శివ మాలధారణ వాళ్ళు, మా గ్రామ పెద్దలు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుచున్నాం.